జీకే వీధి మండలంలో వరద బాధితులను పరామర్శించిన సిపిఐ బృందం. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం దారకొండ, గుమ్మరేవుల, తుప్పులవాడ పంచాయతీల్లో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణ పర్యటించి వరద బాధితులను పరామర్శించారు. జీకే వీధి మండలంలో మారుమూల ఆరు పంచాయతీలు 8వ తారీఖున పడిన భారీ వర్షానికి కొంతమంది ఇల్లులు పూర్తిగా ధ్వంసమైపోయాయి. ఆరు పంచాయతీల్లో భారీ ఆస్తి నష్టం జరిగింది. పంట పొలాల్లో పూర్తిగా పోయాయి. గూడెం కొత్త వీధి నుండి సీలేరు వరకు రహదారి పూర్తిగా పోయింది. కలవట్టులు, బ్రిడ్జీలు కొట్టుకుపోయాయి. వీటన్నిటిపై సిపిఐ పోరాడి వరద బాధితులకు న్యాయం జరిగేలా నష్టపోయిన వారికి అండగా ఉంటామని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి అన్నారు. ఈ సందర్భంగా మారుమూల గ్రామాల్లో వరదల్లో నష్టపోయిన గిరిజనులు ఇటువంటి సహాయ సహకారాలు అందలేదని అధికారులు నామమాత్రంగా వచ్చి చూసి వెళ్లిపోతున్నారని వాపోతున్నారు.
అంటే ఆ గ్రామాల పేర్లన్నీ రాసి ఇచ్చాం, వస్తామని చెప్పని అన్నారు. అంటే 4 రోజులు అయింది. అందుకే అడుగుతున్నాం, వచ్చారా లేదా అని. మీ కాలంలో బాగు చేసుకోలేరు ఇక్కడ. చేసుకోగలరా?
చేయడానికి కష్టం సార్, అది చేయడానికి కష్టం. ఇంకా అది అలా ఉంది.
రెండు అందరం ఒకసారి భూమిలోకి వెళ్ళి చూద్దాం. విలేకరులు ఒకరికి వైజాగ్ నుంచి తీసుకొచ్చాం. వాళ్ళు ఒకసారి చూస్తే దేశం అంతటికి వెళ్తుంది మనకి. ఇప్పుడు విజయవాడ వరదలు జరిగే మీరు చూశారు కదా టీవీలో. ఇప్పుడు మీరు అంతకన్నా ఎక్కువ జరిగింది ఇక్కడ. ఎవరికైనా కనిపించిందా?
ఎవరికైనా.